AV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా పర్వతగిరి ఎంపీడీఓ ఆఫీసులో మండల పరిషత్ జనరల్ బాడీ మీటింగ్ నిర్వహించారు. అనంతరం నేటితో ఎంపీటీసీల పదవీకాలం ముగుస్తూ ఉండడంతో అన్ని గ్రామాల ఎంపీటీసీలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MPP Kamala Pantulu, ZPTC Singulal, vice MPP Errabelli Rajeswararao, వివిధ గ్రామాల ఎంపీటీసీలు, మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తెలియజేసుకుంటూ మన ఎంపీటీసీల నుంచి ఎవరైనా ఒకరు వన్ బై వన్ మన కొంతపాక ఎంపీటీసీ గారు మోహన్ రావు గారిని మాట్లాడవలసిందిగా.
ఈరోజు ఆత్మీయ వీడ్కోలు సభ చివరి రోజు ఎంపీటీసీ పదవికి ఈ సమావేశం అధ్యక్షత వహిస్తున్న ఎంపీపీ కమల పంతులు గారు, ఎంపీటీసీ మానవ్ సింగ్లాల్ గారు, కోఆప్షన్ సర్వర్ గారు, తొడపల్లి సొసైటీ చైర్మన్ దేవేందర్ గారు, పర్వతగిరి చైర్మన్ మనోజ్ గౌడ్ గారు, నా తోటి ఎంపీటీసీలు, మరి వివిధ గ్రామాల నుంచి వచ్చిన మాజీ సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ముఖ్య కార్యకర్తలు అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
మన జెడ్పీటీసీ బాలు సింగ్లాల్ గారికి, జిల్లా కోఆప్షన్ సభ్యులు సర్వర్ గారికి, వైస్ ఎంపీపీ రాజేశ్వరరావు గారికి, పిఎస్సిఎస్ చైర్మన్ పర్వతగిరి చౌటపల్లి మనోజ్ కుమార్ గౌడ్ గారికి, దేవేంద్ర గౌడ్ గారికి, అదేవిధంగా కోఆప్షన్ షబీర్ అలీ, అదేవిధంగా వివిధ గ్రామాల ఎంపీటీసీల ఎంపీటీసీలందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. గత 5 సంవత్సరాలు ఎంపీటీసీగా అవకాశం కల్పించిన మన పర్వతగిరి ప్రజానీకానికి కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా అప్పుడు బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి నాకు టికెట్ ఇప్పించి సహకరించిన మా గురువర్యులు మిర్చెట్ రాములు గారు, అదేవిధంగా మన పర్వతగిరి మాజీ సర్పంచ్ పెద్దలు చింతపట్ల సోమేశ్వరరావు గారు, మాజీ సర్పంచ్ విజయలక్ష్మి సంపత్ గారు, ఉప సర్పంచ్ రంగు జనార్దన్, అదేవిధంగా అప్పటి ఎంపీపీ రంగు.